మహాభారతం పార్ట్ థర్టీ నైన్ ఏంటంటే అర్జునుడు సుభద్రను ఏ విధంగా తీసుకువెళ్ళాడో చూద్దాం. అర్జునుడు శ్రీకృష్ణుడు రథాన్ని తీసుకుని తగిన తరుణం కోసం వేచి చూస్తున్నాడు. ఒకరోజు సుభద్ర రైవతక పర్వతం మీద ఉన్న దేవాలయానికి వెళ్ళింది. అర్జునుడు ఆ దేవాలయం వద్ద వేచి ఉండి ఆమె పూజ ముగించుకుని బయటికి రాగానే ఆమెను నెమ్మదిగా రథంలోకి ఎక్కించుకుని ఇంద్రప్రస్థానానికి బయలుదేరాడు. ఆమె అంగరక్షకులు పెద్దగా అరుస్తూ ద్వారకలో ఉన్న బలరాముడికి ఈ విషయం చెప్పారు. బలరాముడు ఎంతో కోపంతో అర్జునుడికి శాస్తి చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. తక్షణమే యాదవులందరితో తాము అనుసరించవలసిన విధానాన్ని గురించి ఆలోచించి సభ జరిపాడు. అందరూ బలరాముణ్ణి సమర్థించారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం మౌనంగా ఉన్నాడు. శ్రీకృష్ణుడు మౌనం చూసిన బలరాముడు కృష్ణుడు ఏమీ మాట్లాడలేదు. అతడి మనసులో ఏమున్నదో తెలుసుకోవడకుండా మనం ఎలాంటి చర్య తీసుకోలేము, అరచి ప్రయోజనం లేదు. అందువల్ల కృష్ణుడి ఉద్దేశం ఏమిటో తెలుసుకుందాం అన్నాడు. అప్పుడు ప్రశాంతంగా కృష్ణుడు, అర్జునుడు మన వంశ గౌరవాన్ని అవమానపరచలేదు, బదులుగా మన కీర్తిని వృద్ధి చేశాడు. ఈ సంబంధము సబబుగా ఉన్నది. పైగా సుభద్ర కూడా అతన్ని చూసి ఇష్టపడింది. అర్జునుడు సుభద్రకు అన్ని విధాలా తగిన వరుడు. పరమేశ్వరుడు తప్ప అతన్ని ఎవరూ ఎదిరించలేరు. అందువల్ల మనం అతన్ని సాదరంగా ఆహ్వానించి వివాహానికి ఏర్పాటు చేయడం మంచిది అన్నాడు. మహా పార్ట్ ఫార్టీన్లో ఏంటంటే సుభద్ర అర్జునుడి వివాహం ఏ విధంగా జరిగిందో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే please like and share, subscribe.